నమస్తే, welcome to N Today News.
ఈరోజు మన చనుబండ గ్రామంలో
మాట్లాడొద్దు.
విస్సన్నపేట శ్రీ సత్యసాయి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నూజివీడు అమెరికన్ హాస్పిటల్ కంటి వైద్యుల చేత ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసిన సత్యసాయి ట్రస్ట్ విస్సన్నపేట వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారంటే మనకున్న ఇంద్రియాలన్నింటిలోకి కూడా కన్ను చాలా ప్రధానమైనది, చాలా ప్రధానమైనది, చాలా సున్నితమైనది, చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన మన అవయవం. కాబట్టి అలాంటి కంటిని మనం అశ్రద్ధ చేయకుండా, వయసుతో పాటు కొన్ని కంటికి సమస్యలు వస్తాయి, చూపు మందగించడం కానీ, శుక్లాలు రావటం కానీ, ఇవి ఏదైనా కానీ సరైన సమయంలో మనం గుర్తించి వైద్యం చేయించుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. గ్రామీణ ప్రాంతాల్లో కొంత తెలియకో లేదా వెసులుబాటు ఉండకో లేక ఆర్థిక పరిస్థితుల వల్ల కొంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు వైద్యాన్ని. అట్లా ఎవరూ కూడా గ్రామీణ ప్రాంతంలో వైద్యం అందక ఇబ్బంది పడకూడదని చెప్పి మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన సత్యసాయి గారి భక్తులైనటువంటి శ్రీ సత్యసాయి ట్రస్ట్ వారు గ్రామీణ ప్రాంతాల వాళ్ళందరూ కూడా కంటి విషయంలో ఆరోగ్యంగా ఉండాలని రెగ్యులర్గా క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరాలని మీరందరూ కూడా వినియోగించుకొని డాక్టర్ల చేత పరీక్షింపజేయించుకొని అవసరమైన వాళ్ళకి శుక్లాల ఆపరేషన్లు కూడా ఉచితంగా చేపిస్తారు. మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని మనసారా కోరుకుంటా ఉన్నా. మరొకసారి ఈ వై ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్ వారికి, ముఖ్యంగా రంగారెడ్డి గారికి, అదేవిధంగా చనుబండలో శ్రీ సత్యసాయి భజన మండలి వారు సేవాభావంతో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.